BNBTV ప్రేక్షకులకి స్వాగతం. ఈ పర్ఫెక్ట్ ఛానల్, నిజాన్ని చెప్పే నిజ నిజమైన ఛానల్. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. డిఎస్ఏ డిఎస్ఏ మీరు విన్నది నిజమే. నేను ఉన్నాను, నేను విన్నాను. అక్క చెల్లెళ్ళారా, అక్క అన్నదమ్ముళ్ళారా, అవ్వల్లారా, ప్రతి తాతల్లారా, నేనున్నాను, నేను ఉన్నాను, నేను విన్నాను అంటూ ప్రజలని మబ్బి పెట్టారా, మసిపూసి మారేడికాయ చేశారా అనేది మీరే ఆలోచించండి. రెండు వేల పద్దెనిమిదిలో డిఎస్ఏకి కనీసం ఇరవై మూడు వేల డిఎస్సి వేశారు. కానీ రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై మూడు వరకు ఒక్క డిఎస్ఏ కూడా వేయలేదు. సుమారు నాలుగు సంవత్సరాలు బిఈడీలు, మొత్తం డిగ్రీలు అందరూ పాస్ అయ్యి, వీళ్ళందరూ కూడా బీసీలే ఎక్కువ, అగ్రవర్ణాలు, డబ్బులున్న వాళ్ళు వీళ్ళందరూ బీటెక్లు, ఎంటెక్లు, అవి కెనడా, ఆస్ట్రేలియా, అది ఇది అమెరికా, అటు ఇటు వెళ్ళిపోతున్నారు. అమాయకంగా దొరికింది ఎవర్రా అంటే బీసీలు, ఎస్టీలు, ఎస్సీలు. వీళ్ళు డబ్బులు లేవు, ఉన్న డబ్బులు చక్కగా భోంచేస్తూ ఆ ఆ లోకల్లో ఒక రూమ్ తీసుకొని ఆ రూమ్లో ఉంటూ వీళ్ళందరూ డిఎస్ఏ వేస్తారు, డిఎస్ఏ ప్రిపేర్ అవుదాం, డిఎస్ఏ అని ఇట్టొకటైతే మొక్కౌట్ అవుద్దా అని వాళ్ళ తల్లిదండ్రులు ఆల్రెడీ టీచర్స్గా పనిచేస్తున్నారు కాబట్టి వీళ్ళు కూడా టీచర్లు అవుదాం, గురువులు గురువు అయితే గౌరవం ఉంటుంది, చచ్చినాకు కూడా మనం చచ్చే వరకు కూడా వాల్యూ ఉంటుంది, అదీ కాక మనకు పెన్షన్ ఉంటుంది, మనకి అంతా బాగుంటుంది అనే ఉద్దేశంగా బిఈడీలు, ఎంబీఏలు, ఇంకేంటేంటో చదివేశారు. బాగానే ఉంది. Group one, group two exams ఇవన్నిటికీ ట్రైల్ వేస్తూనే ఉన్నారు. వీళ్ళ గమ్యం ఏంటంటే ఎట్లా అయినా గవర్నమెంట్ ఉద్యోగం కొట్టాలా, వేరే ఉద్యోగాలు వద్దు. వీళ్ళు గత నాలుగు సంవత్సరాలు నాలుగు లక్షల మంది, ఒకరు ఇద్దరు కాదు, ఏదో పై పైన పై పైన మురిపించడానికి మొన్న ఇరవై మూడులో ఆరు వేల ఒక్క వంద ఆరు వేల ఒక్క వంద డిఎస్ఏ పోస్టులు వేశారు. అదే మెగా డిఎస్ఏ అంట.
ఇది ఎంతవరకు కరెక్టు? ఇది ఎంతవరకు న్యాయం? నేనున్నాను అన్నావు, నువ్వేం చేశావు? బాబు వచ్చి ఏం చేస్తాడు, వేస్తూనే ఉంటాడని సాగదీశావే. బాబు బాబు కాదు ఇక్కడ, నువ్వు కాదు. మాకు కావాల్సింది మాకు ఇస్తే ఎవరైతే ఏంటండి, బాబు అయితే ఏంటి, జగన్ అయితే ఏంటి, పవన్ కళ్యాణ్ అయితే ఏంటి, మోడీ అయితే ఏంటి, ఎవరు వస్తే మాకెందుకు? మాకు మాకు కావాల్సిన సౌకర్యంగా, మాకు కావాల్సిన విధంగా మాకు చెయ్యాలి. అంతేగాని మీరు ఇలా చేసుకొని వెళ్ళిపోతున్న వల్ల మేమేమి చేయలేము పరిస్థితి. మీకు మీరే శత్రువుల్ని, ఓట్లను పోగొట్టుకుంటున్నారు. మీకు ఎంతసేపు పథకాలు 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 కాదు, అభివృద్ధి, ఆయి ఆయుర్దాయం ఇవన్నీ కూడా చెయ్యాల. చేస్తే మీకు ఫ్యూచర్ ఉంటుంది, పబ్లిక్కి ఫ్యూచర్ ఉంటుంది, సమాజంలో ఒక గుర్తింపు పొందుతారు. అంతేగాని నేను ఒక అక్క చెల్లెమ్మకు పదిహేను వేలు వేసాను, చెల్లెమ్మకు పద్దెనిమిది వేలు వేసాను, అమ్మఒడి వేసాను, నేను ఇదే వేసాను, నేను అదే వేసాను, అవ్వకి మూడు వేలు వేసాను. ఇదండి ముష్టి వాళ్ళమండి. కష్టపడతాం కష్టపడతాం పని చేస్తాం, మాకు ఉద్యోగం ఇవ్వు అని అడుగుతున్నాం. అంతకంటే మిమ్మల్ని ఏం అడగలేదుగా. ఏమన్నా అడిగామా? ఏమన్నా అడిగామా మిమ్మల్ని? డిఎస్సీలు వేయండి, మాకు ఉద్యోగాలు ఇవ్వండి అని అడిగాము. నిరుద్యోగ వృత్తి ఇస్తామన్నారు. మాకు వృత్తి కూడా వద్దు, మాకు ఉద్యోగం మాకు ఉద్యోగం కలిగించండి. ఉద్యోగం పురుష లక్షణం అన్నది అనే లక్షణంగా ఇవాళ అన్నిటిలో స్త్రీ పురుషులు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరూ కలిసి మెలిసి ఉన్నారు. వీళ్ళందరికీ ఉద్యోగాలు వస్తాయని తల్లిదండ్రులు ఎంతో ఆశగా వీళ్ళకి ట్యూషన్లు పెట్టించి, వీళ్ళు గ్రూపులు, అకాడమీలు పెట్టించి నా దగ్గరికి వెళ్ళి వీళ్ళు ఫీజులు కట్టడాలు ఇవన్నీ చేస్తున్నారు. అయితే మీరు ఏం చేస్తున్నారంటే ఎవరెవరు విద్యార్థులు ఎవరెవరు విద్యార్థులు ఏం చేస్తున్నారని వాళ్ళందరి నెంబర్లు తీసుకొని వాళ్ళందరినీ బయటకి లాగి వాళ్ళకి మీకు వాలంటరీ పోస్టులు అవి ఇవి ఇస్తున్నారు. అవేంటి ఉద్యోగాలు ఏంటంటే ఐదు వేల ఐదు వేలండి. మీ వాలంటీర్లు ఎంతమంది ఉన్నారు తెలుసా? డిఎస్ఏ రాసేవాళ్ళు, బిఈడీలు, బీకామ్లు చేసిన వాళ్ళు, బిఏలు చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో చూడ, ఎంక్వైరీ చేయండి. మీ వాలంటీర్లోనే తెలుస్తారు.
నిరుద్యోగులు, చిరుద్యోగులు నిరుద్యోగుల్లాగా పొట్ట చేత పట్టుకొని తల్లిదండ్రులకు భారం కాకూడదని ఇప్పటికే కొంతమంది పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలతో సతమతం అవుతున్నారు. పిల్లలు లేక, పిల్లలు పుట్టక కొంతమంది వాళ్ళు ఈ ఉద్యోగాల వేటలో పడి అన్ని మానుకొని వాళ్ళ జీవితాలు కుటుంబ భారాన్ని తట్టుకోలేక ఇంకెప్పుడు వేస్తారండి డిఎస్ఏ? దయచేసి మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching our channel. The best.